Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎందుకు ఇన్ని అపవాదులు నీపై పడుతున్నాయి? కష్టపడుతున్నావు కదా తల్లి, నీ గౌరవం నిలబెడతాను, ఇప్పుడే ఈ sai మాట విను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి, అందరి ముందు అవమానాలతో బాధపడుతున్నావు కదా, తప్పు చేయకుండానే అను అవమానించబడి బాధగా ఉండాది, నీ మనసు గాయపడి ఉంది. వారు చేసే అన్నిటికీ బదులుందా తల్లి, కానీ బదులు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నావు. అందరికీ సమాధానం చెప్పాలన్నా చెప్పలేకపోతున్నావు. తప్పు చేసిన వారు మంచివారిగా, ఏ తప్పు చేయని నువ్వు మాత్రం అవమానంతో నిల్చున్నావు. అంతేకాకుండా గర్వంతో పెడద్రంగా పొగరుగా ఉన్నావని అందరూ నిన్ను నిందిస్తూ అపవాదులు నీపై వేస్తున్నారు. అన్నిటికీ కన్ను కన్నీరుతో మౌనంగా బదులిస్తున్నావు. అది కూడా ఒంటరిగా, ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా బాధపడుతున్నావు. ఎందుకమ్మా ఇంత మన కష్టం నీకు? ఎందుకు ఇన్ని ఇబ్బందులు? నా కోసం ఎవ్వరూ లేరు అని ఎందుకు నీకు బాధపడుతున్నావు? అన్నిటినీ నీ మనసులో పెట్టుకొని ఎందుకు బాధపడాలి చెప్పు? ఈ sai ఒకరు ఉన్నారని నువ్వు మర్చిపోయావా తల్లి? ఒక్క విషయం చెబుతాను విను. నీ గౌరవం పోగొట్టుకొని ఎవరి ముందు నిలబాల్సిన అవసరం నీకు లేదు. నేను ఒక్క విషయం చెబుతాను విను, నీ గౌరవం పోగొట్టుకోవద్దు. నిన్ను మర్యాద ఇచ్చేలా జీవింత జీవించి చూపించు. నీకు నీ గురించి తెలుసుకునేలా చెయ్యి. నేను నిన్ను నిలబెడతాను తల్లి. అలా ఎవరు నిన్ను వద్దు అని నిరాకరిస్తారో వారు కూడా నీకు వద్దు. ఎవరైతే నిన్ను దూరం పెడతారో వారిని నువ్వు దూరం పెట్టు, వారికి నువ్వే దూరంగా ఉండు. నువ్వు ప్రశాంతంగా జీవించేందుకు ఇప్పుడున్న పరిస్థితి కొంచెం మారాల్సిందే. నీ మనసుని నిర్మలంగా ఉంచుకోవాల్సిందే. జరిగింది జరిగిపోయింది, జరిగిపోయినది ఎవ్వరూ మార్చలేరు. కానీ ఇక నుంచి జరగబోయేది మాత్రం నీ చేతుల్లోనే ఉంది. భయమంతా పక్కన పెట్టి నీ తెలివిని పెంచుకో, భయాన్ని పోగొట్టుకో. ముందు నీ తెలివి బుద్ధి మాత్రమే. నీ బుద్ధిని బుద్ధిని పెంచుకుంటే అన్ని విధాల భయాలు పోతాయి. మోసపోవడంలోనే ఉన్నావు, కానీ మోసపోయినా సరే నీ జీవితానికి ఒక మంచి దారి చూపించడానికి నీకు గురువైన ఈ sai ఉన్నాను కదా. నీ జీవితం గురించే జరగబోయే అన్నిటి గురించి దిగులు చెందవద్దు. నేను ఉండగా అనవసర దిగులు వద్దు. నేను ఎలా అయినా సరే నిన్ను రక్షించుకుంటాను అని ఆ విషయం నీకు తెలుసు కదా. ఏం జరిగినా నా మీద నమ్మకాన్ని పోగొట్టుకోవద్దమ్మా. అనుకున్నది జరగకుండా ఉన్నప్పుడు నిరుత్సాహమే నిరుత్సాహం పడటం సహజమే, కానీ నీ నమ్మకం మాత్రం వదులుకోకుండా ఉండాలి. ఎందుకంటే నీ జీవితంలో నీ దారిలో కూడా నేనుంటాను కాబట్టి.
అందుకు అయిన పనులు నేనే చేస్తాను కాబట్టి. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం నీకు వెళ్ళే దారిలో ధైర్యాన్ని, మంచి పరిస్థితిని ఏర్పరుస్తాయి. నీకు పరిస్థితి ఎలా ఉన్నా సరే అనుకూలంగా మారుతుంది. తగినంత బలాన్ని నీకు ఇస్తాను. నా బిడ్డవైన నీకు నా మీద భక్తితో మౌనంగా ఉండు. నీకు కావలసినవన్నీ నెరవేరుస్తాను. నీ లక్ష్యానికి నిన్ను చేరుస్తాను. జరుగును అనే సందేహమే వద్దు తల్లి. జరుగునా జరగదా అనే ఒక ఆలోచనలో ఉన్నావంటే అది వ్యతిరేకంగానే పోతుంది. దాని గురించి అయితే ఎక్కువ ఆలోచించవద్దు. అదే నీ జీవితంలో జరుగుతుంది. నీ మనసులో ఏదైతే బలంగా నిలుపుకుంటావో అదే జరుగుతుంది. కావున అనుకూలమైన ఆలోచనలే చెయ్యి. కోరింది జరగటం తప్ జరగకపోవడం జీవితంలో ఒక భాగం మాత్రమే. అలాంటిది వాటి గురించే తలుచుకుంటూ ఉంటే మిగతా పనులు ఎలా చేసుకుంటావు చెప్పు. కష్టాలను పెద్దగా తలుచుకోకుండా ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. ఎన్నో అవకాశాలు వస్తాయి. నువ్వు అనుభవించాల్సిన ఆనందాలు ఎలా ఉన్నాయి? ఎన్నో ఉన్నాయి కదా. అవన్నీ నువ్వు అనుభవించాలి కదా. నీ కోరికలు తీర్చడానికి ఈ చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి. నిన్ను మంచి స్థాయికి పంపటానికి ఇన్ని పరిస్థితులు జరిగేది ఒంటి రాయిగా ఉన్నానని శిల్పంగా చెక్కాను. ఆ ఉలి దెబ్బలే కదా. ఆ ఉలి దెబ్బలకు తట్టుకుంటేనే కదా శిల్పంగా మారుతుంది. అందుకోసమే ఈ ఉలి దెబ్బను తట్టుకో. ఇన్ని కష్టాలు ఎందుకు బాబా అని అడిగితే, కష్టాలు సమస్యలు ఇచ్చిన దానికి వాటికి దారి చూపకుండా ఉంటానా చెప్పు బిడ్డ. ఎందుకు ఇన్ని నాటకాలు అంటే కొన్ని జరగాలి అంటే ఇలాంటి నాటకాలు కొన్ని జరగాల్సిందే అమ్మా. ఇది నిన్ను కఠినంగా బాధించే బాధలను తగ్గిస్తాను. నా భద్రతలోనే నిన్ను ఉంచుకుంటాను. నా పరిగణలోనే నువ్వు ఉంటావు. భయం అనేదే వద్దు. కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు. అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. నిశ్చయంగా నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను. ఇక నువ్వు ఏం చేయగలవు అని నిన్ను ఎగతాళిగా తక్కువగా చూసేవాళ్ళు నోటి మీద వేలు వేసుకునేలా నువ్వు జీవిస్తావు బిడ్డ. మనసు బాలేనప్పుడల్లా ఈ sai సత్యవాకు వింటూ ఉండు. ఒక మనిషి నన్నే మనసు నిండా ఎవరైతే నింపుకొని నా పేరునే తిరిగి తిరిగి చెప్పుకుంటూ ఉంటారో వారి అన్ని అభీష్టాలను నెరవేర్చటం ఈ sai బాధ్యత. వారి భక్తికి మెచ్చి నేను తప్పక అనుగ్రహిస్తాను. ఈ sai ప్రతి వా ప్రతి వాక్కు కూడా సత్యవాకమ్మ. కావున తృప్తిగా ఖచ్చితంగా చెబుతున్నాను విను. దిగులు పడకుండా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. అతి త్వరలో నువ్వు కోరుకున్నది తప్పక జరుగుతుంది. నీ sai నీతో ఉన్నానని నమ్మకం ఉండేటప్పుడు నీకు దైవశక్తి తానుగా నడిపిస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ మనసులో ఉంచుకో. దీనికి మించి నీకు ఇంకేం కావాలి? ఈ సాయే నీకు అండగా ఉంటే సకల దేవతలు అండగా ఉన్నట్టే బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.